సమాజంలోని ప్రతి ఒక్కరూ మన సనాతన ధర్మాన్ని, సంస్కృతిని పరిరక్షించాలని సద్గురు మహాదేవ స్వామి అన్నారు.
ఆదివారం వీరశైవ లింగాయత్ సంక్షేమ సంఘం మరియు జంగమ సమాజం సంయుక్త ఆధ్వర్యంలో హన్మకొండ గుడిమండల్ రాజరాజేశ్వర స్వామి దేవాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ధార్మిక ప్రవచనంలో భక్తులను ఉద్దేశించి సందేశాన్ని ఇచ్చారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు మంచి నడవడిని, సంస్కారాన్ని అలవాటు చేసి సమాజ శ్రేయస్సుకు దోహదపడే విధంగా తీర్చిదిద్దాలన్నారు. ఎంత సంపాదన ఉన్నా సత్సాంగత్యం లేనట్లయితే, ఆత్మజ్ఞానం పొందనట్లయితే అది నిరర్థకమని అన్నారు. వీరశైవ ధర్మానికి ఒక ప్రత్యేకత ఉందని, ధర్మబద్ధంగా ధార్మిక గడపాలని అన్నారు. సత్యనిష్టతో జీవనం సాగించిన వారికి పునర్జన్మ ఉండదన్నారు. ఈ కార్యక్రమానికి ముందు మహాదేవ స్వామి వారు చారిత్రాత్మక 1000 స్తంభాల దేవాలయాన్ని దర్శించి రుద్రేశ్వర స్వామి వారికి శాస్త్రయుక్తంగా అభిషేకం చేశారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మ స్వామివారికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి ఆలయం పక్షాన పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో సంఘాల ప్రతినిధులు పట్నం శెట్టి ఈశ్వరయ్య, నానం రాజయ్య, కోగిలివాయి మఠం సురేష్, రాజరాజేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు కిరణ్, పెన్నాల సమ్మయ్య, ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామివారు భక్తులకు ప్రసాదంతో పాటు అభిషేకించబడిన రుద్రాక్షను ప్రతి ఒక్కరికి అందజేశారు.